హాయ్ అండి, మీషో నుండి మీకు మంచి వన్ గ్రామ్ గోల్డ్ బ్యాంగిల్స్ తీసుకొచ్చిన చూడండి. ఇది సెవెన్ ఫిఫ్టీ, చాలా చాలా సూపర్గా ఉంది. ఇందులో టూ ఫోర్ నుంచి టూ టెన్ వరకు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో, రెడ్ గ్రీన్ కలర్ వచ్చేసింది. చేతికి అంత వచ్చింది ఒక్క బ్యాంగిల్ వేసుకున్న. ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైనా కాలేజ్కి వెళ్ళే వాళ్ళైనా ఇది ఒక్కటి వేసుకున్నా కానీ మంచి గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది. చూడండి చాలా చాలా బాగుంది, మిస్ చేసుకోకండి. సెవెన్ ఫిఫ్టీకి వచ్చేస్తుంది. చూడండి ఎంత స్ట్రాంగ్ ఉందో, చాలా బాగుంది. నెక్స్ట్ బ్యాంగిల్ వచ్చేసి ఇవి చూడండి, ఇవి న్యూ మోడల్, న్యూగా లాంచ్ చేసిర్రు. ఇవి సిక్స్ సెవెంటీకి వచ్చేస్తున్నాయి. మనకు టూ బ్యాంగిల్స్ వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఇది రెడ్ కలర్ స్టోన్ మధ్యలో వచ్చేసి వైట్ ఫినిషింగ్తో వచ్చింది. లీవ్స్ మోడల్ ఉంది బ్యాంగిల్ మొత్తం. చాలా చాలా సూపర్గా ఉంది ఇది కూడా. ఇది కూడా మంచిగా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, రోజు కాలేజ్కి వెళ్ళే వాళ్ళు వన్ వన్ బ్యాంగిల్ వేసుకొని మంచిగా వెళ్ళొచ్చు. ఇందులో కూడా టూ టూ నుంచి టూ టెన్ వరకు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది ఫోర్ సెవెంటీకి అవైలబుల్గా ఉన్నాయి. కడియం మోడల్ ఇది. చూడండి సైడ్కి మనకు పికాక్ మోడల్ వచ్చేసినాయి, ఇంకో కడియం వచ్చేసింది. చాలా మంచిగా ఉంది క్వాలిటీ కూడా. గ్రీన్ కలర్లో అవైలబుల్గా ఉంది, ఇందులో రెడ్ కలర్ కూడా ఉంది. చూడండి ఎంత బాగుందో హ్యాండ్కి వేసినా కానీ చాలా చాలా లుక్ ఉంది కదా. మీకు కూడా ఇది కావాలంటే నాకు లింక్ అని కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి సిక్స్ బ్యాంగిల్స్ సెట్ వచ్చేసినాయి. ఇవి జస్ట్ టూ ఎయిటీ రూపీస్కే వచ్చినాయి. మనం ఇప్పుడు ఎన్ని బ్యాంగిల్స్ వేసుకున్నా కానీ మధ్యలో వేసుకోవచ్చు, లేకుంటే ఇటు త్రీ అటు త్రీ అన్నీ వేసుకోవచ్చు. చూడండి ఎంతో క్వాలిటీగా ఉంది, గోల్డ్ ఫినిషింగ్తో వచ్చినాయి మొత్తం. మధ్యలో ఇట్లా పింక్ కలర్ స్టోన్లో వచ్చేసినాయి. చాలా చాలా బాగున్నాయి. ఇవి కూడా సూపర్ క్వాలిటీ, ప్రతి ఒక్కటి అవసరం. చాలా చాలా బాగున్నాయి, మిస్ చేసుకోకండి ఆఫర్. చాలా తక్కువకి వచ్చేస్తున్నాయి మీషోలో, మనకు బయట ఎక్కడైనా ఇంత తక్కువకి రాదు. నెక్స్ట్ బ్యాంగిల్ వచ్చేసి ఇవి లక్ష్మీ అమ్మవారు వచ్చేసినాయి సిక్స్ సెవెంటీ రూపీస్కి. మధ్యలో ఇట్లా రూబీ స్టోన్ వచ్చేసింది, రెడ్ కలర్ గ్రీన్ కలర్తోనే మంచిగా వైట్ ఫినిషింగ్తో వచ్చింది. వైట్ స్టోన్స్ డైమండ్ మోడల్ లక్ష్మీదేవి వచ్చేసింది మధ్యలో. ఇవి కూడా చాలా క్వాలిటీ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కటైనా మంచిగా ఉన్నాయి, ప్రతి ఒక్క బ్యాంగిల్ సూపర్గా ఉన్నాయి. ప్రతి ఒక్కటి మనకు టూ టూ నుంచి టూ టెన్ సైజ్ వరకు అవైలబుల్. ఇది కూడా కడియం మోడల్ బ్యాంగిలే. ఇది త్రీ ఫిఫ్టీ కడియం ఉంది మనకు. ఇది కూడా లక్ష్మీ అమ్మవారు వచ్చేసి మనకు రెడ్ కలర్ స్టోన్ మధ్యలో వచ్చేసింది. ఇందులో గ్రీన్ కలర్ స్టోన్ కూడా అవైలబుల్గా ఉంది. మీకు కూడా వీటి లింక్ కావాలంటే నాకు కామెంట్ చేయండి. నా పేజీని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. చూడండి ఎంత బాగున్నాయో, మీకు మిస్ కాకండి. చాలా చాలా లుక్ ఉన్నాయి. మనం ఒక్కొక్కటి వేసుకున్నా చాలు.